హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు egg noodles అయితే చేసుకుందాము. ఎలా ఏంటి రెసిపీ అయితే చెప్తానండి. ఒక పాత్ర అయితే పెట్టుకున్నా, నీళ్ళైతే వేడి అయినా చూడండి. దాంట్లో నూడిల్స్ అయితే వేస్తూ ఉన్నాను, డ్రై నూడిల్స్. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేయాలి, లేదంటే ముద్దలా అవుతుంది. చూడండి, బాగా కొంచెం చూడండి ఉడికిపోయింది, వడకట్టేసాను. ఇప్పుడు ఒక బా కడాయి అయితే పెట్టుకొని కడాయిలో ఆయిల్ అయితే వేస్తూ ఉన్నాము. తగినంత ఆయిల్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఆనియన్ ముక్కలు, ఆయిల్ అయితే వేడి అయిపోయింది చూడండి. పచ్చిమిర్చి అయితే ఒక మూడు పచ్చిమిర్చి ముక్కలు చేసి వేసాను. ఇప్పుడు ఆనియన్, క్యాప్సికమ్ ముక్కలు వేసాను. ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక క్యాప్సికమ్ వేసాను. పొడవుగా ముక్కలు చేసి వేసాను చూడండి. కొంచెం దోరగా వే వేగుతూ ఉంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసాను చూడండి. ఒక క్యారెట్ పొడవు ముక్కలు చేసి వేసాను. బీన్స్, క్యాబేజ్ వేస్తే క్యాబేజ్ ముక్కలు వేస్తూ ఉన్నాను చూడండి. కొంచెం క్యాబేజ్ ముక్కలు యాడ్ చేస్తే బాగుంటుంది నూడిల్స్కి. రెసిపీ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తూ ఉన్నాను చూడండి. బాగా తిప్పుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, బాగా అయితే వేగే వే వేగిపోయింది. రెండు ఎగ్స్ అయితే వేస్తూ ఉన్నాను చూడండి. ఎగ్ ఎగ్ అయితే వేసేసాను. దాన్ని ఎక్కువ తిప్పుకోకుండా అలా కొంచెం బాయిల్ అయ్యేంత వరకు వదలాలి, లేదంటే బాగుండదు తినడానికి. ఇలా అయితే బాగుంటుంది తినడానికి. ఇప్పుడు కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. కొంచెం పెప్పరు, గరం మసాలా, కొంచెం మ్యాగీ మసాలా అయితే యాడ్ చేశాను. చాలా బాగుంటుంది మ్యాగీ మసాలా వేస్తే అనేసి వేసాను చూడండి. కొంచెం టమోటా సాస్, టమాటా కచ్చప్ అంటారు, టమోటా కచ్చప్ అయితే యాడ్ చేశాను కొంచెం చూడండి. బాగా తిప్పుకొని రెడీ అయిపోయింది. ఇప్పుడు వడగట్టుకున్న నూడిల్స్ అయితే వేసేద్దాము. చూడండి, బాగా కుక్ అయిపోయింది నూడిల్స్. బాగా తిప్పై తిప్పేసినాను చూడండి, బాగా కలుపుకోండి. అంతేనండి, egg noodles రెడీ. దాంట్లో సాస్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేసి కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe Netra cooking channel. చూడండి, చాలా బాగుంది. నేత్ర కుకింగ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. Please subscribe.